పాలనలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తనదైన మార్క్ చూపించనున్నారు. అభివృద్ధి కోసం తాను పరుగులు పెడుతూ తన సహచరులను కూడా అదే జోష్తో పరుగులు పెట్టించడం బాబు నైజం. ప్రతి అంశానికి సంబంధించిన డేటా ఆధారిత పాలనకే ప్రాధాన్యత ఇచ్చే ఆయన ఇప్పుడు తన క్యాబినెట్లోని మంత్రుల పనితీరు అంచనా వేయడానికి సరికొత్త ర్యాంకింగ్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా ఫైల్ పరిష్కార వేగం ఆధారంగా మంత్రులకు ర్యాంకులను కేటాయించారు. ర్యాంకుల జాబితాలో జలవనరుల శాఖ మంత్రి రామునాయుడు గారు ప్రథమ స్థానంలో నిలిచారు. ఆయన తర్వాత IT శాఖ మంత్రి నారా లోకేష్ రెండో స్థానంలో ఉన్నారు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మూడవ స్థానంలో ఉన్నారు. వీరి తర్వాత నాలుగో స్థానంలో హోంమంత్రి అనిత, ఐదవ స్థానంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చోటు దక్కించుకున్నారు. మరోవైపు ఈ ర్యాంకింగ్లలో మంత్రులు కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్ చివరి స్థానాల్లో ఉన్నారు. ఈ ర్యాంకుల విధానం కేవలం ఫైల్ క్లియరెన్స్ పరిమితం కాబోదని చంద్రబాబు స్పష్టం చేశారు. రాబోయే కేబినెట్ సమావేశంలో మంత్రుల సమగ్ర పనితీరుపై కూడా ర్యాంకులు ప్రకటిస్తామని ఆయన చెప్పినట్లు సమాచారం. మంత్రులు తమ శాఖలపై ఎంత పట్టు సాధించారు, క్షేత్రస్థాయిలో ప్రజలతో ఎలా మమేకమవుతున్నారు అనే అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఈ ర్యాంకులు ఇవ్వనున్నారు.